INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. భారతదేశ మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా జమ్మికుంట గాంధీ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, మండల నాయకుల ఆధ్వర్యంలో ఆయన జ్ఞాపకాలను స్మరించుకుంటూ చాచా నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు మొహమ్మద్ సజ్జాద్ మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జ్ఞాపకాలను స్మరించుకుంటూ ఆయన ఆశయాలను కొనసాగించాలని, భావితరాలు జవహర్లాల్ నెహ్రూ ఆశయాల బాటలో నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మండల నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ చాచా నెహ్రూ, జోహార్ చాచా నెహ్రూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.